నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట మానేరు పరివాహక ప్రాంతం నుంచి అక్రమ ఇసుక రవాణా యథేచ్ఛగా కొనసాగుతున్న అధికారులు చూసి చూడనట్లు ఉదాసీన వైఖరిని ప్రదర్శిస్తున్నారు. జమ్మికుంట మానేరు వాగు పరివాహక ప్రాంతం నుండి దాదాపు 20 నుండి 30 ట్రాక్టర్ల ఇసుకను తరలిస్తూ ఉండగా మడిపల్లి గ్రామం వద్ద గ్రామస్తులు వాహనాల వేగం వల్ల తాము ఇబ్బందులు పడుతున్నామని, పిల్లలు ఉన్నా పట్టించుకోకుండా ఇసుక ట్రాక్టర్ డ్రైవర్లు ఇష్టారాజ్యంగా వాహనాలు నడుపుతున్నారంటూ అడ్డం తిరిగారు. అక్రమ ఇసుక రవాణా చేయడమే కాకుండా గ్రామాల మీదుగా వెళుతూ వాహనాలను అతివేగంగా నడపడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని గ్రామస్తులు పేర్కొన్నారు. ఒకేసారి 20-30 ట్రాక్టర్లలో అక్రమ ఇసుక రవాణాదారులు అనుకున్నదే లక్ష్యంగా ఎవరిని పట్టించుకోకుండా ఇసుక రవాణా చేస్తున్నారు. గత 3-4 రోజుల నుండి పదుల సంఖ్యలో ట్రాక్టర్ల సహాయంతో ఇసుకను తరలిస్తున్నారని, అక్రమ ఇసుక రవాణాపై ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, ఎంత నిఘా పెంచినా వీరి అక్రమ ఇసుక రవాణా ఆగడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. విత్తనాలు కొనే ముందు తీసుకునే జాగ్రత్తలు, వాటి ఎంపిక విధానం గురించి ఏఈఓ చంద్ర రాకేష్ వివరించారు. 2024 విత్తనాలు కొనే ముందు రైతులు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు పైన బొంతుపల్లి గ్రామంలో ఏఈఓ చందా రాకేష్ రైతులకు అవగాహన కల్పించారు. రైతు సోదరులు విత్తనాలు కొనే ముందు సంబంధించిన బిల్ రసీదు తప్పకుండా తీసుకోవాలి. అలాగే మీ గ్రామంలో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ అధికృత లైసెన్స్ కలిగిన విత్తన డీలర్ దగ్గరనే విత్తనాలు తీసుకోవాలి. అలాగే పంట కోసే వరకు ఈ బిల్ రసీదు రైతు దగ్గర భద్రపరచుకోవాలి. తీసుకున్న బిల్లు రసీదు మీద విత్తన కంపెనీ పేరు, విత్తన రకం, batch number, lot number, rate ఉండాలి. మరియు విత్తన ప్యాకెట్ మీద తయారైన తేదీ, కాలం ముగిసిన తేదీ చూసుకోవాలి. అలాగే గ్రామాల్లో ఎక్కువ ధరలకు అమ్మేవారి వివరాలు వ్యవసాయ అధికారులకు తెలియజేయాలి. పక్క జిల్లా నుండి కానీ పక్క రాష్ట్రాల నుండి తీసుకువచ్చిన ఎవరైనా నకిలీ విత్తనాలు, లూజ్ విత్తనాలు అమ్మినచో వ్యవసాయ అధికారులకు ఫోన్ చేసి తెలుపగలరు. అలాగే లూజ్ ఉన్న సంచులలో ఉన్న విత్తనాలు కొనుగోలు చేయరాదని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చదువు జైపాల్ రెడ్డి, మహేందర్ రెడ్డి, సలీం రైతులు పాల్గొన్నారు.
వానాకాలం సీజన్ ప్రారంభమవుతున్న సందర్భంగా రైతు సోదరులకు తెలియజేయనిది నకిలీ విత్తనాలను కొని మోసపోవద్దని తెలియజేయడం జరుగుతుంది. గ్రామంలో అధికృత డీలర్ వద్ద లైసెన్స్ కలిగి ఉన్న విత్తన కంపెనీ దగ్గరనే విత్తనాలు కొనుగోలు చేయాలి. విత్తనాలు కొనుగోలు చేసిన తర్వాత రసీదు తప్పనిసరిగా తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అట్టి రసీదులో ఏ రకం విత్తనాలు కొంటున్నాము, దాని ధర ఎంత, అలాగే బ్యాచ్ నెంబరు, లాట్ నెంబరు వంటివి ఉన్నాయా లేవా పూర్తిగా చూసుకోగలరు.
అలాగే పక్క రాష్ట్రాల నుంచి కానీ పక్క జిల్లాల నుంచి కానీ ఎవరైనా లూజ్ విత్తనాలను తీసుకొచ్చి అమ్మినట్లయితే వ్యవసాయ అధికారులకు ఫోన్ చేసి తెలియజేయగలరు. ధరలకు ఎవరైనా డీలర్లు అమ్మినచో వ్యవసాయ అధికారులకు తెలియజేయాలని చెప్పేసి కోరడం జరుగుతున్నది.
వీణవంక మండలంలోని గన్ముకుల తెలంగాణ మోడల్ స్కూల్ ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా మెరుగైన ర్యాంకులను సాధిస్తూ జిల్లాలో అగ్రగామి పాఠశాలగా నిలుస్తోంది. వీణవంక మండలంలోని గన్ముఖల మోడల్ స్కూల్ నుండి నాణ్యమైన విద్యను అందించడం జరుగుతోంది. 10వ తరగతి ఫలితాలు చూసినట్లయితే 9 సంవత్సరాలు 10/10 సాధించారు. కొంతమంది విద్యార్థులు ఇదే స్కూల్లో చదివిన విద్యార్థులు బాసరలో విద్యను అభ్యసిస్తున్నారు. కొంతమంది విద్యార్థులు ఇంజనీరింగ్ కాలేజీలో విద్యను అభ్యసిస్తున్నారు. ఉపాధిలో కూడా స్థిరపడ్డారు. అనేక మంది విద్యార్థులు వివిధ రంగాల్లో స్థిరపడడం గర్వంగా ఉంది. ప్రతి సంవత్సరం స్టడీ అవర్ నిర్వహించి వారికి అవసరమైన ప్రోత్సాహం అందించడం ద్వారా ఈ విజయాలను సాధించడం జరుగుతోంది. ఈ సంవత్సరం కూడా 98% రిజల్ట్ రావడం జరిగింది. మంచి జీపీఎల్ సాధించడం జరుగుతోంది. ప్రతి సంవత్సరం మా ఉపాధ్యాయ బృందం చాలా కీలక పాత్ర పోషిస్తోంది. ప్రతి సంవత్సరం ఇంటర్మీడియట్ కళాశాలలో కూడా అనేక మార్కులు సాధిస్తున్నారు. అన్ని జూనియర్ కళాశాలలో ప్రభుత్వ రంగంలో మోడల్ స్కూల్ యొక్క ఫలితాలు చూస్తే వీణవంక గన్ముఖల మోడల్ స్కూల్ విద్యార్థులు అత్యంత ఫలితాలు సాధించడం మనం గమనించవచ్చు. ఉచిత పుస్తకాలు, ఉచిత బస్ రవాణా సౌకర్యాలు, హాస్టల్ వసతి, అనేక ప్రభుత్వ సౌకర్యాలు కల్పించడం వల్ల పిల్లలను ప్రోత్సహించడం వల్ల మంచి ఫలితాలు సాధించడం జరుగుతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నామంటూ పేర్కొన్నారు.
తెలంగాణ మోడల్ స్కూల్ గన్ముక్ల వీణవంక గత 11 సంవత్సరాలుగా నాణ్యమైనటువంటి విద్యను అందించడం జరుగుతుంది. మనం ముఖ్యంగా 10వ తరగతి ఫలితాలు కనుక చూస్తే గత 10 సంవత్సరాల్లో 9 సంవత్సరాలు 100% ఫలితాలు సాధించడం జరిగింది. అదేవిధంగా దాదాపు 60 మంది విద్యార్థులు 10 GPA సాధించారు. వీరిలో అనేక మంది ట్రిపుల్ IT బాసర్లో ప్రస్తుతం విద్యను అభ్యసిస్తున్నారు. కొంతమంది విద్యార్థులు ట్రిపుల్ IT Basar నుండి, అదేవిధంగా ఇతర ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీ నుండి తమ ఇంజనీరింగ్ను పూర్తి చేసుకొని ప్రస్తుతం ఉపాధిలో కూడా స్థిరపడ్డారు. అదేవిధంగా అనేక మంది విద్యార్థులు వివిధ రంగాల్లో స్థిరపడడం అనేది మా అందరికీ గర్వకారణంగా ఉంది. ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా స్టడీ అవర్ నిర్వహించడం, వారికి అవసరమైనటువంటి ప్రోత్సాహం అందించడం ద్వారా మేము ఈ విజయాన్ని సాధించగలుగుతున్నాము. ఈ సంవత్సరం కూడా 98% రిజల్ట్ రావడం జరిగింది. మంచి జీపీఏలు సాధించడం జరిగింది. ప్రతి సంవత్సరం మా ఉపాధ్యాయ బృందం ఈ విజయాలు సాధించడం చాలా కీలక భూమిక పోషిస్తుంది. 10వ తరగతి మాత్రమే కాకుండా ఇంటర్మీడియట్లో కూడా మా విద్యార్థులు జిల్లా స్థాయిలోనే ప్రతి సంవత్సరం మొదటి స్థానంలో నిలుస్తున్నారు. అన్ని జూనియర్ కాలేజీలు, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి జూనియర్ కాలేజీలు, మోడల్ స్కూల్స్ యొక్క ఫలితాలతో పోల్చి చూస్తే వీణవంక మోడల్ స్కూల్ గన్ముక్ల విద్యార్థులు అత్యధిక ఫలితాలను సాధించడం అనేది మనం గమనించవచ్చు. ఈ విధంగా విద్యార్థులకు ఉచిత పాఠ్యపుస్తకాలు, ఉచిత నోట్బుక్స్, రవాణా సౌకర్యము, ఉచిత హాస్టల్ వసతి, ఈ విధంగా అనేక ప్రభుత్వ సౌకర్యాలు కల్పించడం వల్ల, విద్యార్థులను ప్రోత్సహించడం వల్ల వాళ్ళు మంచి ఫలితాలు సాధించడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు మమ్మల్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. ప్రతి సంవత్సరం వల్లనే ఈ సంవత్సరం కూడా 6th క్లాస్కి విశేష స్పందన కనిపించింది. 6వ తరగతిలో 100 సీట్లుంటే 240 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా 7, 8, 9, 10 తరగతుల్లో స్వల్పంగా ఖాళీగా ఉన్న సీట్ల కోసం కూడా విద్యార్థులు అధిక సంఖ్యలో పోటీ పడ్డారు. ప్రస్తుతం ఇంటర్మీడియట్లో మొదటి సంవత్సరం కోసం ప్రవేశం కోసం దరఖాస్తుల కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసీలో మొత్తం ఒక్కొక్క సెక్షన్లో 40 సీట్ల చొప్పున 160 సీట్లు ఖాళీగా ఉన్నాయి. వీటిలో జాయిన్ అయ్యేందుకు కూడా విద్యార్థులు పోటీ పడే అటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా అన్ని తరగతులకు విద్యార్థుల నుంచి, తల్లిదండ్రుల నుంచి మంచి స్పందన లభిస్తుంది. సో ఈ విజయంలో భాగస్వాములు అవుతున్నటువంటి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, అదేవిధంగా వివిధ గ్రామాల ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీరు మిగిలిన వివరాలు నోటిఫికేషన్లు ఎప్పటికప్పుడు మేము ఇచ్చే నోటిఫికేషన్లు చూసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
జమ్మికుంట మండలంలోని మాచినపల్లి గ్రామంలో గల ఉపాధి హామీ పనుల నుండి తీసిన మట్టిని ఇసుక బట్టీల వారికి విక్రయించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ అనిత రామచంద్రన్ కు బండారి కుమార్, దొంతరవేన రమేష్ ఫిర్యాదు చేశారు. జమ్మికుంట మండలంలోని మాచర్లపల్లి గ్రామంలో గల ఊరకుంట చెరువు నుండి తీసిన మట్టిని ఎలాంటి అనుమతులు లేకుండా గ్రామ ఎంపీటీసీ పోల్సాని రాజేశ్వరరావు, గ్రామ మాజీ సర్పంచ్ భర్త బొజ్జం తిరుపతి రెడ్డి, గ్రామ వార్డు మెంబర్ ఓరుగంటి లత, గ్రామ కార్యదర్శి శివరంజని, ఫీల్డ్ అసిస్టెంట్ అనురాధ కుమ్మక్కై గ్రామ పంచాయతీ నియమ నిబంధనలకు విరుద్ధంగా రైతులకు పోయవలసిన మట్టిని జమ్మికుంట పట్టణంలోని ఇటుక బట్టీల వారికి విక్రయించారని తెలిపారు. ఇదే విషయంపై ఎంపీడీఓకు ఫిర్యాదు చేస్తే గ్రామ కార్యదర్శి, ఫీల్డ్ అసిస్టెంట్లకు షోకాజ్ నోటీసులు మాత్రమే జారీ చేశారని, మట్టిని అమ్ముకున్న వారిపై ఎలాంటి చర్య తీసుకోలేదని, తక్షణమే స్పందించి ఉపాధి హామీ మట్టిని అమ్ముకున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఫిర్యాదు చేశారు.
మాచనపల్లిలో ఉపాధి హామీ పనుల్లో మట్టి దొంగలించిన విషయం ఎంపీడీఓ దృష్టికి తీసుకెళ్లిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఎంపీడీఓ గారు గ్రామ ఫీల్డ్ ఆఫీస్ గారికి, గ్రామ కార్యదర్శి గారికి సోకజ్ నోటీసులు ఇచ్చి తూతూ మంత్రంగా చర్యలు చేపడుతున్న విషయం మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఇక్కడ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఐఏఎస్ ఆఫీసర్ అనితా రామచంద్ర నాయక్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దొంగలించిన వాళ్ళు ఇప్పటి వరకు కూడా చర్యలు చేపట్టక వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రికవరీ చేయలేదు. కావున ఈ ఎంపీడీఓ గారు ఇప్పటి వరకు కూడా గత వారం రోజుల నుండి ఇప్పటి వరకు కూడా వాళ్ళ సోకజ్ నోటీసులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఆధారాలు సేకరించక, మరి ట్రాక్టర్లను రికవరీ చేసుకొని మట్టిని రికవరీ చేసుకోకుండా మరి ఎలాంటి చర్యలు చేపట్టక మేము ఇక్కడికి వచ్చి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మట్టిని దొంగలించిన ఉపాధి హామీ పనుల్లో రైతులకు చెందాల్సిన మట్టిని దొంగతనంగా ఇటుక పట్టికలకు అమ్ముకున్న వారిపై తప్పకుండా చర్యలు చేపట్టాలని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చి మీకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
జమ్మికుంట మండలంలోని పాపాయిపల్లి గ్రామంలో హనుమాన్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా హనుమాన్ స్వాములు నిర్వహించారు. జమ్మికుంట మండలంలోని పాపాయిపల్లి గ్రామంలో హనుమాన్ మాలాధారణ స్వాములు హనుమాన్ శోభాయాత్ర నిర్వహించారు. హనుమంత పెద్ద జయంతి సందర్భంగా మండలం అర్ధమండలం హనుమాన్ మాల ధరించి నిష్ట నియమాలతో స్వామివారికి పూజిస్తారు. స్వాములు హనుమాన్ జయంతి సందర్భంగా గ్రామంలో హనుమాన్ ఉత్సవ విగ్రహాన్ని రథంపై కూర్చోబెట్టి గ్రామంలోని పురవీధుల గుండా ఊరేగింపు శోభాయాత్ర నిర్వహించారు. శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ రామనామ స్మరణ చేసుకుంటూ డీజే పాటలు, మేళతాళాల మధ్య స్వాములు నృత్యాలు చేస్తూ ఊరేగింపు చేశారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు గుండెకారి మధు, శంకర్, శ్రీనివాస్, హరీష్తో పాటు హనుమాన్ మాలధారణ స్వాములు, భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణానికి చెందిన కాంగ్రెస్ నాయకులు Kasubujula Venkanna, Ollala Srinivas, MD Saleem, MD Imran, MD Saleem Pasha, Vasala రామస్వామిలను party నుండి బహిష్కరిస్తున్నట్లు, అదేవిధంగా మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డికి షోకాజ్ నోటీసును జిల్లా అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ జారీ చేశారు. హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబుపై ఉద్దేశపూర్వకంగా చేసిన విమర్శలు, కక్షపూరితంగా చేసిన అసందర్భ ఆరోపణలపై స్థానిక కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ద్వారా అందిన ఫిర్యాదుల మేరకు అంతర్గతంగా చర్చించుకోవాల్సిన పార్టీ విషయాలను బహిరంగంగా పత్రికా విలేకరుల సమావేశాలు ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టకు భంగం కలిగేలా ప్రవర్తించిన కాంగ్రెస్ నాయకులను చర్యలు తీసుకున్నట్లు ఆ లేఖలో పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన పార్టీ సిద్ధాంతాలు తెలియని వ్యక్తులు, నియోజకవర్గానికి సంబంధం లేని నాయకుల ప్రమేయంతో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో అయోమయం కలిగే విధంగా ప్రవర్తించడాన్ని, కార్యక్రమాలు చేపట్టడాన్ని జిల్లా కాంగ్రెస్ తీవ్రంగా ఖండించింది. సీనియర్ కాంగ్రెస్ నాయకుడని తనకు తాను ప్రచారం చేసుకుంటున్న జమ్మికుంట మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన షోకాజ్ నోటీస్ జారీ చేయడం జరిగింది. వీణవంక మండల కేంద్రం పరిధిలోని రైతులతో వీణవంక ఎస్ఐ తోట తిరుపతి మాట్లాడుతూ రైతులందరూ కూడా వర్షాకాలంలో పంటలు వేసుకోవడానికి అందరూ దుక్కి దున్ని విత్తనాల కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో నకిలీ విత్తనాల బెడద ఎక్కువగా ఉండడం వల్ల రైతు సోదరులందరూ కూడా మోసపోకుండా మంచి విత్తనాలను కొనుగోలు చేసి మంచి పంటను మీరు పొందాలని వీణవంక పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రస్తుతం మార్కెట్లో మంచి విత్తనాలతో పాటు నకిలీ విత్తనాల బెడద ఎక్కువగా ఉన్నందున రైతులు మోసపోకుండా నాణ్యమైన పత్తి విత్తనాలను, వరి విత్తనాలను ఎంచుకొని మీ పంట పొలాల్లో నాటుకోవాలని పోలీసులు రైతుల సంక్షేమం కొరకు పలు సూచనలు తెలియజేయడం జరుగుతోంది. మీరు మార్కెట్లో విత్తనాలను ఖరీదు చేసేటప్పుడు ఖచ్చితంగా బిల్లు తీసుకోవాలని, ఎక్కడైనా తక్కువ ధరకు వస్తున్నాయని ఆశపడి నకిలీ విత్తనాలు తీసుకుంటే ఆ తర్వాత భారీగా నష్టపోతారని, అలాంటి నష్టం మీకు వాటిల్లకుండా ఉండాలంటే నాణ్యమైన విత్తనాలను ఎంచుకొని తీసుకోవాలని తెలుపుతున్నారు. ఎవరైనా ఎక్కడైనా నకిలీ విత్తనాలు మీకు ఇవ్వాలని చూసినా మీ దృష్టికి వచ్చిన వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో కానీ, సంబంధిత పోలీస్ అధికారులకు కానీ లేదా వ్యవసాయ అధికారులకు కానీ సమాచారం అందివ్వాలని కోరుతున్నారు.
కరీంనగర్ జిల్లాలో ఈ నెల 28, 29, 30 తేదీలలో స్పోర్ట్స్ నిర్వహిస్తూ ఉండగా పోలీసులు డిగ్రీ కళాశాల మైదానంలో ప్రాక్టీస్ చేశారు. కరీంనగర్ జిల్లా సిపి ఆదేశాల మేరకు ఈ నెల చివరి వారంలో నిర్వహించే స్పోర్ట్స్ సందర్భంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో జమ్మికుంట పట్టణ సిఐ రవి, హుజురాబాద్ పట్టణ CI Ramesh, Jammikunta rural CI Kishore Venkat, Veenavanka SI Tirupati, Illandakunta SI Raj Kumar, Keshavapatnam SI లక్ష్మారెడ్డిలు practice చేశారు. కళాశాల మైదానంలో క్రికెట్ ఆడుతూ బౌలింగ్, ఫీల్డింగ్ ప్రాక్టీస్ చేశారు. ఈ క్రీడలను స్థానిక మండల ప్రజలు విజయవంతం చేయాలని పోలీసులు కోరారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జమ్మికుంట మండలంలోని మడిపల్లి గ్రామం వద్ద ఇసుక ట్రాక్టర్లు అడ్డుకున్న గ్రామస్తులు. మాచినపల్లి గ్రామం నుండి అక్రమంగా ఇసుకను ఇటుక బట్టీల వారికి అమ్మిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ గ్రామీణ అభివృద్ధి శాఖ కమిషనర్ అనితా రామచంద్రన్ కు ఫిర్యాదు చేసిన స్థానికులు. విత్తనాలు ఎంపిక చేసుకునే ముందు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వివరించిన వీణవంక ఏఈఓ చంద రాకేష్. ప్రైవేటు పాఠశాలకు ధీటుగా వీణవంక మండలంలోని గన్ముకుల తెలంగాణ మోడల్ స్కూల్. జమ్మికుంట మండలం పాపాయపల్లి గ్రామంలో ఘనంగా హనుమాన్ శోభాయాత్ర. జమ్మికుంట డిగ్రీ కళాశాల మైదానంలో హుజురాబాద్ సబ్ డివిజన్ పరిధిలోని పోలీసులు క్రికెట్ ప్రాక్టీస్. జమ్మికుంట పట్టణానికి చెందిన పలువురు కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించడం పట్ల పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లు జిల్లా అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ ఉత్తర్వులు జారీ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.